అందరికీ నమస్కారం అండి. ఈరోజు పూల గురించి తెలుసుకుందాం. పువ్వులు అంటే సున్నితం, పువ్వులు అంటే సౌందర్యం, పువ్వులు అంటే సువాసన, పువ్వులు అంటే ఆనందం, పువ్వులు అంటే ఆరోగ్యం, పువ్వులు అంటే ఆహ్లాదం, పువ్వులు అంటే కోమలత్వం, పువ్వులు అంటే మంగళకరం, పువ్వులు అంటే సుమంగళీతత్వం, పువ్వులు అంటే సుకుమారం, పువ్వులు అంటే సుమనోహరం, పువ్వులు అంటే సకారాత్మక శక్తి అంటే పాజిటివిటీ, పువ్వులు అంటే పరిమళం, పువ్వులు అంటే పరవశం, పువ్వులు అంటే పరమాత్మ స్వరూపం. మొత్తంగా వెరసి లక్ష్మీ స్వరూపమే, లక్ష్మీతత్వమే పువ్వులు. అటువంటి పువ్వులు ఉంటే అమ్మ పాదాల చెంత ఉండాలి, లేదా అమ్మ స్వరూపాలైనటువంటి స్త్రీల తలలో ఉండాలి, లేదా వాటి తలుల ఒడిలో ఒదిగి ఉండాలి, అంటే చెట్లలో ఉండాలి. అలా కాకుండా డెకరేషన్ల పేరుతో ఏడ పడితే ఆడ చల్లి, ఎలా పడితే అలా తొక్కి, ఎలా పడితే అలా నలిపి, వాటిని అవమానపరిచి అగౌరవపరిస్తే మనల్ని మనము అవమానపరుచుకున్నట్లే, అగౌరవపరుచుకున్నట్లే. వాటికి విలువనిచ్చి వాటిని ఉండాల్సిన స్థానాల్లో వాటిని ఉంచి మన గౌరవాన్ని, మన విలువల్ని మనం పెంచుకుందాం. మీ Sujatha BV. Thank you so much. ఒక్క నిమిషం అండి. ఎంతో పురాతనమైన సాంప్రదాయమైన ప్రసాదాలలో ఒకటి పులిహోర. అటువంటి పులిహోర గొజ్జు, ఇన్స్టెంట్ పులిహోర పొడి, పులిహోర తయారీ విధానాన్ని ఇంత క్రితమే అప్లోడ్ చేశానండి. ఒకసారి చూసి ఎంకరేజ్ చేస్తారని ఆశిస్తున్నా. Thank you so much.